హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ స్వాతిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మేము వచ్చిన వన్ మంత్ లీవ్ అయిపోయిందండి. మేము ఇక జమ్మూ స్టార్ట్ అయిపోయామన్నమాట. ఈరోజు మా ప్రయాణం, మేమైతే బయలుదేరుతున్నాము, కూర్చున్నాము. ఇది బాపట్ల టు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. బాపట్ల టు జమ్మూ. బాపట్లలో ట్రైన్ ఎక్కుతున్నాం అనమాట. మేమైతే వచ్చేసాము, ఒక టెన్ మినిట్స్ ముందే వచ్చాము. ఎందుకంటే స్టేషన్ దగ్గర అనమాట మాకు. మా అక్క, మా వదిన, మా అన్నయ్య, మామయ్య, అలాగే మామయ్య వాళ్ళ బాబు మమ్మల్ని అందరినీ వదిలిపెట్టడానికి, సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారనమాట. తర్వాత మేము ట్రైన్ ఎక్కేసేసాం. చూడండి, మా వారైతే బ్లాంకెట్స్ వేస్తున్నాడు అనమాట. నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. మా వారైతే బ్లాంకెట్లు వేస్తున్నారు అనమాట. ఆఫ్టర్ సింధూర్ తర్వాత మేము లీవ్, మా వారు లీవ్కి వచ్చారు. ఫస్ట్ అయితే మేము ఫిఫ్టీన్ డేస్ ముందైతే మమ్మల్ని పంపించేశారనమాట అక్కడ నుంచి. ఆ తర్వాత మా వారు ఒక వన్ మంత్ లీవ్ తీసుకొని వచ్చారు. ఈ వన్ మంత్ లీవ్లో, ఇది వన్ ఇయర్ తర్వాత వచ్చామన్నమాట. ఈ వన్ మంత్ లీవ్లో మేము ఎన్ని డేస్, కొన్ని డేస్ అమ్మ వాళ్ళ దగ్గర, కొన్ని డేస్ అత్తయ్య వాళ్ళ దగ్గర అట్లా ఉన్నాము. ఈసారి అయితే మాకు అసలు టైమే తెలియలేదు ఎలా గడిచిపోయిందని. చాలా తొందరగా అయితే అయిపోయిందనమాట సెలవు. మళ్ళీ వెళ్ళాలంటే ఏదోలా ఉంది, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి చాలా రోజులు అవుతుంది కాబట్టి. ఇక నేను ఒక టూ మంత్స్ దగ్గర దగ్గరగా టూ మంత్స్ అట్లా ఉన్నాను అనమాట వచ్చి. వెళ్ళాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ పిల్లల చదువుల గురించి, హస్బెండ్ గురించి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. మా వారు ఇంకా చూడండి బ్లాంకెట్ వేస్తూనే ఉన్నారు. పిల్లలు అయితే పడుకోవడానికి రెడీగా ఉన్నారనమాట. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా వెళ్ళిన దగ్గర నుంచి టైం టు టైం పనులు, అలాగే వండుకోవడం, తినడం. ఇక్కడైతే అట్లా ఏం ఉండదన్నమాట. ఫుల్ ఎంజాయ్, మనకు నచ్చినప్పుడు తినొచ్చు, ఉండొచ్చు. మా పాప బాబు అయితే రెడీ ఉన్నారు పడుకోవడానికి. త్వరగా అయ్యండి పాప అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. వచ్చేసాము, అయిపోయింది, రెడీ చేసేసారు. ఇక పడుకోవడమే రెడీ అనమాట. పిల్లోస్ ఇస్తారు, ఏసీలో అయితే బెడ్షీట్స్ ఇస్తారు. మీకు అందరికీ తెలిసిన విషయమే కదా ఇది. ఎవరైతే ట్రావెల్ చేస్తారో ప్రతి ఒక్కరికి I think తెలిసే ఉంటుంది. మా బాబు స్టార్ట్ అయ్యాడు చూడండి వాష్రూమ్కి. ఇంకా వచ్చి కూర్చున్న దగ్గర నుంచి పొద్దాక వాష్రూమ్ అని బాగా ఇసుకిచ్చేస్తారనమాట. నాకు వెళ్ళాలంటేనే కొంచెం ఇదిగా ఉంటుంది. పొద్దాకంటే వెళ్ళలేం కదా, ఏదో వన్ టైం టూ టైం అయితే వెళ్ళొచ్చు. కానీ కూర్చున్నాం ప్రశాంతం. కూర్చున్న తర్వాత మా వదిన అయితే పనస గింజలు ఇచ్చిందనమాట తినడానికి. ఆ పనస గింజలు తిందాంలే అని అనుకుంటున్నాము. అంతలోకి మా బాబు వచ్చేసేసి, మా పాప వచ్చేసేసి నాకు కూల్ డ్రింక్ కావాలి, చాక్లెట్స్ కావాలని చెప్పి మా అక్క తీసుకొచ్చిందనమాట. అవి ఇస్తూ ఉంటే తింటా ఉన్నారు.
నేనైతే ఇంకా పిల్లలకి చాక్లెట్స్ అవి ఇచ్చేసేసి, ఇగో పనస గింజలు ఇవి మా వదిన ఒక ప్యాక్ చేసి ఇచ్చిందనమాట. కొంచెం అవి ట్రైన్లో తిందాంలే అని చెప్పేసి తింటున్నాం. అవి అయితే తినడానికి సూపర్గా ఉంది, చాలా బాగున్నాయి. అవి నిన్న మా వారు తీసుకొచ్చారనమాట. ఒక పెద్ద కాయ త్రీ ఫిఫ్టీకి అట్లా తీసుకొచ్చారనమాట, రోడ్డు పక్కన అమ్ముతుంటే. దాన్ని కట్ చేసుకుని ఇంటి దగ్గర నైట్ చాలా తిన్నాము. ఇంకా మార్నింగ్ కూడా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకొని తీసుకొచ్చుకున్నాం అనమాట. స్వీట్ అయితే చాలా సూపర్గా ఉంది, తినడానికి కూడా చాలా బాగుందన్నమాట. జర్నీలో ఉంటే ఏదో ఒకటి తినడానికి కావాలి. పిల్లలు కూల్ డ్రింక్స్ వస్తే కూల్ డ్రింక్స్ అడుగుతారు, ప్యాకెట్స్ వస్తే ప్యాకెట్స్ అడుగుతారు. మా వదిన మా అక్క అయితే ఆల్మోస్ట్ చాలా కేక్స్, ప్యాకెట్స్, చాక్లెట్స్, జెమ్స్ ఇవన్నీ తీసుకొచ్చారనమాట ఇద్దరు కలిసి. నేనైతే అవి లోపల పెట్టేసేసాను. మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.